ముందుగా అందరికీ నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ. మనకు ప్రజెంట్ వచ్చేసి Tirumala లో జనవరి నెలకు సంబంధించిన ఆర్జిత సేవ టికెట్స్ అనేవి ఓపెన్ అవుతున్నాయి. కంపల్సరిగా గుర్తుపెట్టుకోండి. ఈ ఆర్జిత సేవలు ఎప్పుడు ఓపెన్ అవుతాయి, ఏ డేట్లో ఓపెన్ అవుతాయి, మనము ఎక్కడ బుక్ చేసుకోవాలనేది పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ముందుగా వచ్చేసి ఈ వీడియోకి గట్టిగా లైక్ కొట్టండి. ఎక్కువ మందికి లైక్ కొడితే ఎక్కువ మందికి రీచ్ వస్తుంది అనమాట, ఎక్కువ మందికి వెళ్తుంది. అలానే వచ్చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా జనవరి నెలలో టికెట్స్, సేవా టికెట్స్ బుక్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు కంపల్సరీగా ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే, ముందుగా వచ్చేసి మన Tirupati అండ్ Tirumala లో మన క్యాబ్ సర్వీస్ అవైలబుల్గా ఉంది. వచ్చినప్పుడు విజిట్ చేయండి మర్చిపోకుండా. వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనకేంటంటే 23వ తేదీ ఉదయం 10 గంటలకు వచ్చేసి ఈ ఆర్జిత సేవ టికెట్స్ అనేవి ఓపెన్ అవుతాయి అన్నమాట. మనకు ముందుగా వచ్చేసి కళ్యాణోత్సవం, అలానే ఆర్జిత సేవ బ్రహ్మోత్సవం, అలానే ఉంజల సేవ, అలానే సహస్ర దీపాలంకరణ సేవ. ఈ సేవలన్నీ అక్టోబర్ 23వ తేదీ ఉదయం 10 గంటలకు అనేటివి ఓపెన్ అవుతాయి అన్నమాట. జనవరి నెలకు సంబంధించిన సేవా టికెట్స్ అన్నమాట. ఓకే, ఇది 3 నెలల ముందే బుక్ చేసుకోవాలా. ఎవరైనా సరే సేవకు జనవరి నెలలో సేవ కావాలనుకున్న వాళ్ళు ఈ సేవలు బుక్ చేసుకోండి. అలానే వచ్చేసి మధ్యాహ్నం 3 గంటలకు వచ్చేసి మనకు 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు వచ్చేసి వర్చువల్ సేవలు ఉంటాయి. ఈ వర్చువల్ సేమ్ వర్చువల్ సేవ అంటారు. ఇది మామూలుగా సేవలు బుక్ చేసుకోవచ్చు. ఈ వర్చువల్ సేవలు ఇవి కూడా అంతే, కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఉంజల సేవ, సహస్ర దీపాలంకరణ. మామూలుగా ఆ సేవ ఈ సేవ రెండు ఒకటే, కాకపోతే అది సేవ డైరెక్ట్ బుక్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి వర్చువల్ సేవలు బుక్ చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా సరే ఈ సేవలు ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలానే వచ్చేసి మన Tirupati అండ్ Tirumala లో మన ట్యాక్సీ సర్వీస్ ఉంది, వచ్చినప్పుడు విజిట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.